GTV Telangana news కి స్వాగతం. మంచిర్యాలలోని జిల్లా పరిషత్ హై స్కూల్ గ్రౌండ్ లో నిర్వహించిన మార్నింగ్ వాక్ కార్యక్రమంలో పెద్దపల్లి MP గడ్డం వంశీకృష్ణ పాల్గొని ప్రజలు మరియు విద్యార్థులతో ఆత్మీయంగా మమేకమయ్యారు. ఆరోగ్యంపై అవగాహన పెంచుతూ ప్రతిరోజు మార్నింగ్ వాక్ శారీరక మరియు ప్రతిరోజు మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుందని చెప్పారు. ఇక ఆరోగ్యకరమైన జీవనశైలిని అలవర్చుకోవడం వలన అనేక రకాల శారీరక, మానసిక ప్రయోజనాలు ఉంటాయని వివరించారు. ఈ సందర్భంగా MP క్రికెట్ మరియు బాక్సింగ్ క్రీడాకారులను కలిసి వారి క్రీడా అభిరుచులను ప్రోత్సహిస్తూ వారికి కావాల్సిన మౌలిక సదుపాయాల కల్పన కోసం తన వంతు సహకారం అందిస్తామని హామీ ఇచ్చారు. గ్రౌండ్ లో అవసరమైన సౌకర్యాలను అభివృద్ధి చేయడానికి కృషి చేస్తారని స్పష్టం చేశారు. తదనంతరం కొద్దిసేపు క్రికెట్ ఆడుతూ క్రికెటర్లతో ఉత్తేజాన్ని నింపగా ఆ తర్వాత బాక్సింగ్ క్రీడాకారులతో కూడా కొద్దిసేపు బాక్సింగ్ ఆడారు. క్రీడాకారులతో మనోధైర్యం, ప్రోత్సాహాన్ని పెంపొందించడానికి క్రీడా స్ఫూర్తిని కల్పించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో కార్యకర్తలు, వాకర్స్ MP చొరవకు ప్రశంసలు తెలిపారు.